ప్రైజ్ లార్డ్ గారు, నా పేరు సంతోష్ కుమార్, మంచిర్యాల జిల్లా, హెబ్రోన్ సహవాసం. నా యొక్క ప్రశ్నలు ఏమిటంటే, సేవా పిలుపు పురుషులకు మాత్రమేనా, స్త్రీలకు కూడానా? పిలుపు విషయంలో క్లారిటీ లేకపోయినా సేవాసక్తి కలిగిన స్త్రీ ఒక సేవకుని వివాహం చేసుకోవచ్చా?
సేవాసక్తి కలిగిన స్త్రీ ఒక సేవకుడిని పెళ్లి చేసుకోవడమే అత్యంత సమంజసమైన విషయం. సేవాసక్తి కలిగిన స్త్రీ సేవాసక్తి లేనోడిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో జరిగేది కాపురం కాదు, యుద్ధమే జరుగుతుంది. అస్తమానం బయటకు ఊళ్ళు తిరుగుతూ ఉంటే మరి నేనేం చేయాలి, నాకు సంసారం వద్దా, నాకు ఇంటికి ఒక ఆడదిక్కు వద్దా అని చెప్పి ఆయన గొడవ పడతాడు. అదే సేవాసక్తి కలిగిన వాడైతే నువ్వు వెళ్ళమ్మా, నేనే వండుకుంటా, తింటాను, పిల్లల్ని చూసుకుంటా, ఒకసారి నేను వెళ్తా నువ్వు చూసుకో ఇల్లు, రెండవసారి నువ్వు బయటికి వెళ్తే నేను చూసుకుంటానని కోఆపరేట్ చేస్తాడు. కనుక సేవాసక్తి కలిగిన స్త్రీ దైవజనులను, దైవ సేవకులను పెళ్లి చేసుకోవడం చాలా తెలివైన పని. అందులో ఇంకా అనుమానం ఏముంది? ఇప్పుడు దేవుని సేవకులు స్త్రీలు పిలువబడతారా అంటే పిలువబడతారు తప్పకుండా. కానీ కాపరిత్వం అనేది అయితే స్త్రీకి లేదు. ప్రవక్త్రీలు ఉన్నారు, సువార్తికురాళ్ళు ఉన్నారు, పరిచారకురాళ్ళు ఉన్నారు. కానీ అపొస్తలులు ఎవరు స్త్రీలు కాదు, సంఘ కాపరులు కూడా స్త్రీలు కాదు. ఆ విభేదం ఉంది, ఆ వ్యత్యాసం తేడా ఉంది, ఆ హోదా వ్యత్యాసం ఉంది. కనుక దేవుడు పిలిస్తే రమ్మనండి, సువార్త ప్రకటించవచ్చు. ఒక దైవజనుడిని పెళ్లి చేసుకుంటే ఇంకా ఇద్దరు, ఒకరేమో 1000 మందిని తరిమితే ఇద్దరు 10,000 మందిని తరుముతారు అన్నట్లుగా సేవ 10 రెట్లు విజృంభిస్తుంది, విస్తరిస్తుంది.
Okay sir.